బా చాలా జారుగా అయితే ఉంది కిందన. వాటర్ ఫాల్ సౌండ్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. జాగ్రత్త రే, ఎలా ఉంది సార్? అరే వద్దురా అక్కడికి, భయం వేస్తుంది. ఫ్రెండ్స్ మేము ఇప్పుడు సున్నపుగడ్డ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తాను. చూడండి మొత్తం ఇది అడవిలో నుంచి వెళ్ళాలి ఇలాగా. మాకైతే తెలియదు. ఇక ఈ తమ్ముడాల దగ్గరనే కొంచెం సాయం అయితే తీసుకున్నాం. తమ్ముడాలు అయితే కొంచెం ముందు విలేజ్ లోనే ఉంటారు. మాకైతే సరిగ్గా తెలియదు అనేసి ఈ ఏరియా అడవి మొత్తంలో నుంచి అడవి కింద నుంచి అయితే వెళ్ళాలి. సున్నపుగడ్డ వాటర్ ఫాల్స్ చాలా పెద్దగా ఉంటదని చెప్తున్నారు. తమ్ముడు ఇక్కడ భయంకరమైన పాములు గట్టు ఉంటాయి, భయంకరమైన పాములు గట్టు ఉంటాయి. ఏముండవా? ఇక్కడైతే పాములు గట్ట ఎటు ఉండవు అంటున్నారు, కానీ పక్కన అయితే ఇంకో బోర్డు ఉంది, అది మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, చూడండి ఎలా ఉంది. కిందనైతే మొత్తం కిందన చాలా మొత్తం బండరాయిలు అయితే ఎక్కువగా ఉన్నాయి పెద్దగా. చాలా డౌన్ కి అయితే ఉందట వాటర్ ఫాల్స్. సో అందుకే మేము చాలా జాగ్రత్తగా అయితే వెళ్తాను. కొంచెం జారుగా అయితే ఉంది, ఎందుకంటే వర్షం పడింది కదా, కొంచెం నాసు అయితే ఉంది, ఎక్కువగా నాసు ఉంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చుట్టూ చూడండి ఒకసారి, అడవిలాగా ఉంది చుట్టూ మొత్తం అడవి, మొత్తం అడవేనే. చూసారు కదా. పద తమ్ముడు, ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? ఇక్కడ నుంచి అయితే 1 కిలోమీటర్ అయితే ఉంటది అని చెప్తున్నారు. సో కొంచెం పెద్దగా కనిపిస్తుంది వాటర్ ఫాల్. మన మెట్టు కూడా వాటర్ ఫాల్స్ కన్నా ఈ వాటర్ ఫాల్స్ పెద్దగా కనిపిస్తుంది. అక్కడైతే అన్నయ్యలు కొంతమంది చూడండి వెళ్ళేసి వచ్చేస్తున్నారు వ్యూ పాయింట్ కి. సో అక్కడ అందరూ స్నానం చేసుకొని కూడా వచ్చేస్తున్నారు. మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. మొత్తం ఈ అడవిలో నుంచి వెళ్ళాలి ఒక వాటర్ ఫాల్స్ రావాలంటే. సింగిల్ గా అయితే రాకండి, ఒక డబుల్ త్రిబుల్ అయితే రండి. వీళ్ళందరూ వాటర్ ఫాల్స్ కి పెద్దగా వర్షం పడుతుంది. వర్షం వాటర్ ఫాల్ బాగుందా అక్కడ? సూపర్ గా ఉందా? సూపర్ గా ఉందండి అంటున్నారు అన్నయ్యలు. ఏరియా చూడండి ఎలా ఉంది. ఈ అడవిలో నుంచి రావాలి. మా వాళ్ళు అయితే అగోండి అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఇగోండి ఇక్కడ ఉన్నాము. ఇక్కడ అయితే చలిచీమలు అయితే ఎక్కువగా ఉన్నాయి. చాలా కిందన బాగా కరిచేస్తున్నాయి. దోమలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సింగిల్ గా అయితే ఎవరు రావద్దు, డబల్ నుంచి అయితే రండి ఎవరైనా. బా చాలా జారుగా అయితే ఉంది కిందన. వాటర్ ఫాల్ సౌండ్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. మేమైతే టూ వీలర్ మీద అయితే వచ్చాము, టూ వీలర్ మీద వచ్చాము. వాటర్ ఫాల్ అయితే సౌండ్ అయితే బేభత్సంగా అయితే సౌండ్ వస్తుంది. చుట్టూ చూడండి అడవిలాగే ఉంది మొత్తం. తమ్ముడు ఇక్కడ పిక్నిక్ అయితే ఎక్కువ మంది వస్తారా? ఆదివారం పూట అయితే ఎక్కువ మంది వస్తారా? ఆహా ఫ్రెండ్స్ వాటర్ ఫాల్ అయితే చాలా ఎక్కువ బేభత్సంగా సౌండ్ వస్తుంది. మీకైతే వినిపిస్తుంది. ఒకసారి నేను సైలెంట్ గా ఉంటాను, మీరు వినండి.
బాబో ఏట్రా, 1 కిలోమీటర్ దాటిపోయాం కానీ ఇంకా వాటర్ ఫాల్ అయితే కనిపించట్లేదు. సౌండ్ మాత్రం బీభత్సంగా అయితే వస్తుంది. అదిగో భైరవ వాటర్ ఫాల్. చీకటి అయిపోద్దేమో మేము వెళ్ళేసరికి, చీకటి అయిపోద్దేమో మేము వెళ్ళేసరికి.
చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
వాటర్ ఫాల్ అయితే దొరికింది, దొరికింది, దొరికింది. చూడండి వెళ్ళే దారి ఎలా ఉందో చూడండి ఒకసారి. చాలా కిందకైతే ఉంది లోయలాగా, కానీ ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలంట వాటర్ ఫాల్కి వెళ్ళే సమయంలోన. కొంచెం జారుగా ఎక్కువగా ఉంటది, అందుకే మనం చూసుకొని వెళ్దాం. దిగడానికి అయితే అవ్వదు వాటర్ ఫాల్కి, ఎందుకంటే చాలా జారుగా ఉంటది. దిగొద్దు అని అంటున్నారు తమ్ముడోళ్ళు. దిగొద్దు అన్నయ్య, ఎందుకు డేంజరస్ వాటర్ ఫాల్స్ ఇది. బాబోయ్ వాటర్ ఫాల్ ఏట్రా బాబు అంత ఫాస్ట్గా వస్తుంది. బా బా బా, ఇది అమ్మ ఏట్రా ఎలాగుంది ఏ బాబోయ్. రా వాటర్ చూడరా ఫ్రెండ్స్, వాటర్ ఫాల్ చూడండి ఇది. కానీ ఇక్కడ డ్రోన్ తీసుకొని వచ్చాము. డ్రోన్ తీసుకొని వచ్చినా సరే ఇక్కడ ఫ్లై చేయలేమేమో అనుకుంటున్నాము. ట్రై చేద్దాం, డ్రోను ట్రై చేద్దాం. వాటర్ చూడండి ఎలా వస్తుంది. చెప్పులు ఇప్పేలి, ఇక్కడైతే చెప్పులు ఇప్పేలి, ఎందుకంటే చాలా జారుగా ఉంటదని చెప్తున్నారు. ఇదిగోండి ఇక్కడ చెప్పులన్నీ ఇప్పేసాం. కానీ ఒక పక్కన కెమెరా, ఒక పక్కన రిసీవర్, మైక్ గట్ట ఉంది కాబట్టి కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. బాబు ఎంత జారుగా ఉంది ఎట్రా బాబు. ఏడాళ్ళు కిందనే వెళ్ళిపోతారా? ఓ బాబు, డ్రోన్ ఎగరేయడానికి అయితే ప్లేస్ అయితే లేదు. సో మేము ఏదో డ్రోన్ ఎగరేసి ప్లేస్ ఉంటదేమో అనుకున్నాం. వాటర్ ఫాల్ చూడండి, అది లోతు ఉంటుందా? కిందకి వెళ్ళిపోతాం అలాగ అయితే. అలాగైతే ఇలా వచ్చేచ్చా? జారుగా ఎంత ఉంది ఫ్రెండ్స్.
ఏ, ఏ, ఏ. పర్లేదా? రాదురా రే. తమ్ముడోళ్ళు అయితే చాలా ధైర్యంతోనైతే మాకు తీసుకొచ్చారు. దగ్గరికి వచ్చి, నాకే భయం వేస్తుంది నిన్ను చూస్తుంటే. తమ్ము, దగ్గరికి వచ్చి, దగ్గరికి వచ్చి, నాకే భయం వేస్తుంది నిన్ను చూస్తుంటే, నాకే భయం వేస్తుంది నిన్ను చూస్తుంటే.
మెరుగని ఆ పేరు కోడలు అసలు.
ఏ, ఏ, జాగ్రత్త రే. ఏట్రా, కిందకి వెళ్తామా? దిలేరా, అంత వాటర్ ఫాల్ లో ఉంది. దిలేరా, అంత వాటర్ ఫాల్ లో ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ డ్రోన్ ఫ్లై చేయడానికి అయితే అవ్వదు. చూసారు కదా, అక్కడ దగ్గర దగ్గర అయితే మనకి చెట్లు అయితే ఉన్నాయి. సో కొంచెం పెద్ద ప్లేస్ ఉంటే డ్రోన్ ఫ్లై చేయొచ్చు. చిన్న ప్లేస్ కాబట్టి డ్రోన్ అయితే ఫ్లై చేయలేకపోతున్నాం. ఎలా ఉంది సార్? ఒరే, వద్దురారా అక్కడికి, భయం వేస్తుంది. ఒరే, వద్దురారా అక్కడికి, భయం వేస్తుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
వద్దులేరా. అక్కడ ప్లే చేయొచ్చేది. ఎక్కడ? పద, పద, పద. తమ్ముడు, జాగ్రత్త రే. జాగ్రత్త, జాగ్రత్త.
వెళ్ళిపోదామా? పదండి పదండి, మళ్ళీ ట్రెక్కింగ్ చేయాలి పైకి. టైం అయితే 5 అలాగైపోతుంది. బయటకు వెళ్ళిపోదామని చూస్తాను. డ్రోన్ అయితే ఇక్కడ స్ప్రే చేయడానికి అయితే అవ్వలేదు, మొక్కలు అయితే ఎక్కువగా ఉన్నాయి. తమ్ముడు ఆగండ్రా.
पर्वत जैसे यूं खड़ा है, हद से ज्यादा ये।
పద పద.